తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు ఈ మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనం ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా 100% కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక 40 to 50% మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా 12 రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో 8 గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. వృశ్చిక రాశి వారికి మార్చి నెలకు సంబంధించి చూసుకున్నట్టయితే వీరికి ఆల్రెడీ అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది. అర్ధాష్టమ శని ఉండడం చేత ఇంకా గురుగ్రహము వీరికి 6లో ఉండడం చేత శత్రువులపై విజయమే వీరికి విజయం వస్తూ ఉంది. ఇక్కడ శత్రువులు అంటే శత్రువులు అంటే వాస్తవానికి కూడా మనము ఎవరికైనా 1,00,000 రూపాయలు అప్పించినట్టయితే వాడిని మనం మళ్ళీ తిరిగి అడిగినా కూడా వాడు మన దృష్టిలో శత్రువే. విన్నారా? వాని దృష్టిలో మనం శత్రువు అవుతున్నాం. ఇక్కడ మనం కొనుక్కుంటున్నాం, 1,00,000 ఇచ్చి శత్రువుని మనం కొనుక్కుంటున్నాం అనేది గమనించుకోండి. లేదా 10,000 అయినా కావచ్చును. విన్నారా? లేదా డబ్బులు అడిగాడు, మనం ఉంచుకొని ఇవ్వలేదు, లేదా మనం లేవు అన్నాం, మన దగ్గర ఉంది అని మన మనసుకు తెలుసు, అయినా కూడా వాడు ఉంచుకొని ఇవ్వలేదు అనేటువంటి ఆలోచన, వాడు శత్రుత్వం పెంచుకోవడమే కదా అక్కడ. వాడు ఏడుస్తాడు ఖచ్చితంగా కూడా. కనుక ఎవరికైనా ఎలాంటి సహాయం చేయాలనుకున్నా కూడా కాస్త ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కాలం అట్లా ఉంది. అయితే వీరికి అర్ధాష్టమ శని చేత పాపం 2021, 22, 23, 24, 25 కూడా, 25 దాకా వెయిటింగ్ పీరియడే, 25 మే దాకా కూడా అసలు ఊహించని పెను మార్పులు, పెను ప్రమాదాలు జరిగిపోయినవి. ఇప్పుడు ఏం చేసినా తిరిగి రావు. కనుక ఏవో చిన్న చిన్న పరిహారాలు మీ జాతకరీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ దశ ఎట్లా నడుస్తుంది అని చెప్పి చూసుకొని ఏవైనా చేసుకోవాలి. విన్నారా? ఆల్ ఆఫ్ సడన్గా 70-80 లక్షల లాస్ కానీ, ఆల్ ఆఫ్ సడన్గా ఒక అమ్మాయి నుండి బ్రేకప్ కానీ, ఆల్ ఆఫ్ సడన్గా ఒక అబ్బాయి నుండి మోసపూరితమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురవడం కానీ ఒక అమ్మాయికి, ఆల్ ఆఫ్ సడన్గా షేర్ మార్కెట్లో 1 కోటి రూపాయలు పోవడం కానీ, 20 లక్షలు పోవడం కానీ, విన్నారా? ఆల్ ఆఫ్ సడన్గా ఏదో అసలు మంచిగా ఉండేటువంటి వారికి ఆపరేషన్ జరగడం కానీ, విన్నారా? కిడ్నీలకు సంబంధించిందో లేకుంటే ఏదైనా స్టమక్ రిలేటెడో ఇలా జరిగి ఉన్నవి, జరుగుతూ ఉన్నవి. హౌస్ రిలేటెడ్ చేంజెస్ కావచ్చును. ఏదో మనము ఒక ఇంటికి వెళ్ళాము, బాగుంది అనుకునే లోపు ఆ ఇంటి ఓనరు మా కూతురు వివాహం సెట్ అయింది, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి. మనం చెప్పలేం కదా మనం. మేము మీరు ముందు చెప్పాలంటే మనం అలా సడన్గా సెట్ అయింది, దయచేసి అర్థం చేసుకోండి, ఓ మంత్ రెంట్ కూడా ఇవ్వకండి అవసరమైతే అనేటువంటి సిచ్యువేషన్స్ కానీ, ఇలా 1, 2 అని కాదు, వాస్తు బాగా లేని ఇంటికి వెళ్ళినా వెళ్ళవచ్చు. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, చెప్పలేము. రాత్రో రాత్రి ఇల్లు ఖాళీ చేసేటువంటి సందర్భాలు కూడా అవుతాయి. పాపం బాగా ఇబ్బందులలో ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇంకా పూర్తిగా క్షుణ్ణంగా చూసుకుందాం. కొన్ని చిన్న చిన్న పరిహారాలు చెప్తాను వీరికి చివరిలో. విన్నారా? ఒక్క శనితో మాత్రమే వీరికి అర్ధాష్టమ శనితో ఇబ్బంది ఉంది. కానీ మరి మిగిలిన గ్రహాలు ఏమిటి అంటే గృహ నిర్మాణ పనులు అనేటువంటి ఇందాక చెప్పుకున్నటువంటివి ఆలస్యంగా వెళ్ళడము, ముందుకు వెళ్ళడం, అది ఆలస్యం కావడము. అదేవిధంగా గౌటు రిలేటెడ్ ఇబ్బందులు, అగ్ని సంబంధిత ఇబ్బందులు, అది ఏదో తెలియకుండా ఇంట్లో ఏమైనా కాలిపోవడం కానీ లేదా ఇంకా ఎలాంటివైనా కూడా జరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఇక వాస్తు బాగాలేని ఇల్లు మనం చెప్పుకున్నాం, వాస్తు బాగాలేని ఇంటికి వెళ్ళడం కావచ్చును, లేదా యాక్సిడెంట్స్ కావచ్చును జరగడం కానీ, భూమూలక తగాదాలు, భూమూలక ఇబ్బందులు, ల్యాండ్ రిలేటెడ్. ఇంకా బంధువులతో కూడా గొడవలు, అయ్యేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. బావా బామ్మర్దుల మధ్య విపరీతమైనటువంటి కలహాలు, అది మనీ రిలేటెడా లేదా ఎలాంటిదైనా కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ మేనమామకు సంబంధించి సహకారాలు మేనమామ గారు వీరికి అందించేటువంటి పరిస్థితి ఉంది కొందరికి. ఇంకా పశువు సంబంధిత వ్యవహారాలకు బాగుంది. సొంత ప్రయోగాలు ఏవి కూడా చేయకుండా ఉంటే మంచిది. సంతానం లేని వారికి సంతానం కలగడము అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితి ఉంది. వాహన ప్రమాదాలు చెప్పుకున్నాం. నూతన వాహనము కొనేటువంటి సందర్భంలో జాగ్రత్త వహించండి. వ్యాపారము అనేటువంటి విషయంలో కాస్త ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. చెల్లె తమ్ములతో తగాదాలు కావచ్చును, లేదా ఆ సమానమైనటువంటి వారు నుండి మనకేమైనా మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి కూడా, అంటే వారు మన పట్ల గౌరవంగా మాట్లాడని సిచ్యువేషన్స్ ఎదుర్కోవడం. పిల్లల చదువు సంబంధించి మాత్రము 75% పర్వాలేదు, బాగుంది. అయితే ఈ యొక్క గురుగ్రహము ఆరో దృష్టిలో ఉండడం చేత 1 లక్ష రూపాయలు మనం ఎవరికైనా బాకున్నా కూడా వారు మనల్ని ఎక్కువగా ఇబ్బంది చేయడం లేదు ఇప్పుడు గత కొంతకాలంగా. ఈ గురుగ్రహం ఎప్పుడైతే మారతాడో అప్పుడు ఇబ్బంది అవుతుంది. కనుక మీరు వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా కూడా మహన్యాసపూర్వక పాశుపతం చేసుకోండి. విన్నారా? మహన్యాసపూర్వక పాశుపతము. ఇది రేపు మహాశివరాత్రి రాబోతుంది. అప్పుడు మన ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి కనుక సంప్రదించండి ఎట్లా వీలైతే అట్లా. రెండవది, నాకంత స్తోమత లేదు అనుకున్నట్టయితే ఖచ్చితంగా ఎక్కడైనా శని పూజ కానీ శని జపం కానీ జరిపించుకోండి. అదేవిధంగా గురుమూర్తులకు కానీ గురువులకు ఏదైనా దానం చేసుకుంటూ ఉండండి. ఇది ఒకటే, కొంచెము అంతా నాకే తెలుసు అనేటువంటి ధోరణి మాత్రం విడిచిపెట్టండి. విన్నారా? ఈ సందర్భంలో కాస్త పార్ట్నర్స్ మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు ఇవి కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంతే,
అంటే పరిహారం అంటే ఇంకా అదే చేసుకోవాలని.
అదే చేసుకోవాలి. వీరు శనికి సంబంధించి జపాలు కానీ శని సంబంధిత హోమాలు కానీ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము మహాశివరాత్రి రోజు ఇటు రుద్రము, అదేవిధంగా శని మంత్రము రెండు కూడా సంపుటీకరణ చేసుకుంటూ దాన్నే పాశుపతం అంటారు. అది ఈ యొక్క మహాశివరాత్రి రోజు చేయడం జరుగుతుంది. అట్లా
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.